తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా అనేక మంది తెలుగుదేశం పార్టీ పటిష్టతకి కృషి చేస్తూ ఈ నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీకి కంచుఘాటుగా మలిచినటువంటి వ్యక్తులు స్వర్గీయ ముల్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారు, బోల బుల్లిరామయ్య గారు, వైటి రాజా గారు, అలాగే ముల్లపూడి కృష్ణారావు గారు, అదేవిధంగా అనేక మంది నాయకులు, కార్యకర్తలు వారందరికీ కూడా ఈరోజు మరొకసారి కీర్తిశేషులైనటువంటి వారిని స్మరించుకుంటూ, వారి సేవలను స్మరించుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఎవరైతే గత నలభై మూడు సంవత్సరాలుగా పార్టీకి వెనుదన్నుగా నిలిచినటువంటి నాయకులకి, కార్యకర్తలకి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఒక కొంతమందిని ఇక్కడ ఉన్నటువంటి కొద్దిమంది నాయకుల్లో నలభై మూడు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలను కూడా కొంతమందిని ఈరోజు వారిని సన్మానించుకుని తెలుగుదేశం పార్టీ ఏ విధంగా వారు అందించినటువంటి సేవలకి ఒక కృతజ్ఞతని తెలియజేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
రాజుగారు చెప్పనా?
అలాగే నెక్స్ట్ దంపనబోయిన శంకరరావు గారు, నీటి సంఘం అధ్యక్షులు.
కెమెరా అలా ఇటు గురు.
Founder members
okay
అలాగే మరో సీనియర్ కార్యకర్త, అలాగే మరొక సీనియర్ హలో హలో మరో సీనియర్ కార్యకర్త పచ్చిపాల కృష్ణమూర్తి గారు.
సార్, ఎలా చూడండి.
వీరందరూ కూడా పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఈ రోజు వరకు. సార్ ఒక రెండు ముక్కలు చెప్పండి లామర్ గురించి.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి నలభై మూడు సంవత్సరాలుగా పట్టిన జెండాను దించకుండా తెలుగుదేశం పార్టీ ఏ పిలిపిస్తే ఆ పిలుపుని అమలు చేస్తూ పార్టీయే పరమావధిగా భావించి పార్టీ కార్యక్రమాలను కానీ తెలుగుదేశం పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ కూడా విశ్వాసపాత్రులుగా ఉంటూ తెలుగుదేశం పార్టీకి అన్ని విధాలుగాను కూడా అండగా నిలబడినటువంటి సీనియర్ కార్యకర్తలు, సీనియర్ నాయకులు ఈరోజు కృష్ణమూర్తి గారు, పచ్చిపాల కృష్ణమూర్తి గారు రెండుసార్లు కౌన్సిలర్గా చేశారు. అలాగే ఒమ్మి రాంబాబు గారు కార్యకర్త స్థాయి నుంచి ఈరోజు పట్టణ కార్యదర్శిగా సేవలు అందిస్తూ, అలాగే పంపన పద్- పద్మారావు గారు పద్మారావు గారు కూడా కౌన్సిలర్గా సేవలందించి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా జెండాను మోస్తూ, శేషగిరి గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులుగా, కార్యకర్తలుగా వారు అందిస్తున్నటువంటి సేవలు కానీ, నల్లా భాస్కరరావు గారు గతం నుంచి కూడా రైతులకు సంబంధించినటువంటి అనేక సమస్యలను ఈరోజు పరిష్కరిస్తూ నీటి సంఘ అధ్యక్షులుగా గతంలో చేసి, రైతు నియోజకవర్గ అధ్యక్షులుగా చేసి తెలుగుదేశం పార్టీ జెండా అజెండాగా ముందుకెళ్తూ, తాతపూడి మారుతీరావు గారు ఎల్లప్పుడూ కూడా పార్టీ కార్యక్రమాలను నిరంతరం పర్యవేక్షిస్తూ ఎన్నికలు వచ్చినప్పుడు కానీ ఎన్నికలు లేనప్పుడు కానీ ప్రభుత్వ కార్యాలయాలతో పార్టీని అనుసంధానం చేసి ఎప్పుడూ కూడా ప్రజల్లో సంబంధించినటువంటి సమస్యల్ని నిశ్చితంగా పరిశీలించి పార్టీ దృష్టికి తీసుకురావడం కానీ, అలాగే తమరాపు సత్యనారాయణ గారు ఒక సీనియర్ నాయకులుగా వారి భార్య రమణమ్మ గారు కౌన్సిలర్గా మూడుసార్లు చేసి ఆయన వెన్నంటి ఉండి ఎప్పుడూ కూడా ఒక బ్యాన్ బ్యాక్ బోన్గా పార్టీకి సేవలు అందిస్తూ ఒక బీసీ నాయకుడిగా ఆయన ఈరోజు అన్ని విధాలుగాను కూడా పార్టీకి సేవలు అందిస్తున్నట్టు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వీరితో పాటుగా ఈరోజు సన్మానం చేసుకోలేకపోయినప్పటికీ చాలామంది తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పార్టీలో ఇదే విధంగా రాబోయే భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అండతో ఈ పార్టీ అప్రతిహతంగా వంద సంవత్సరాల పైగా తెలుగువారు ఉన్నంత కాలము కూడా తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్ర ప్రజలకి సేవలు అందిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.